Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఏ విధమైన మార్పులు వారి జీవితంలో జరగబోతూ ఉన్నాయి? ఈ ఫిబ్రవరి మాసంలో ఈ రాశి వారికి ముఖ్యంగా విద్యాపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం, వ్యాపార జీవితం, పెట్టుబడులు, ఆర్థికపరమైన జీవితం, ప్రేమ, పెళ్లి, కుటుంబ జీవితం, ఆరోగ్య జీవితం ఎలా ఉండబోతూ ఉంది, అలాగే ఈ యొక్క రాశి వారికి ఈ మాసంలో శుభదినాలు, అశుభ దినాలు ఏమిటి, మరియు ఈ ఫిబ్రవరి మాసంలో ఈ రాశివారు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాలతో పాటుగా చేసుకోవలసిన దేవతా ఆరాధన ఏమిటి అనే పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకున్నది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వెళితే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వాళ్ళు వృషభ రాశికి చెందుతారు. ఇక ఈ రాశి వారికి ఫిబ్రవరి మాస ఫలితాలు చూసినట్లయితే, ఇక ఈ రాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. మేలు చేసిన వ్యక్తులను వీరు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఎవ్వరు ఏ సహాయం చేసినా ఆ సహాయం చేసిన వాళ్లకు తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్తవారు ఎంతమంది పరిచయం అయినా కూడా పాత బంధుత్వాలను, పాత స్నేహితులను మర్చిపోరు, అలవాట్లను మార్చుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఈ రాశివారు తమ బాధ్యను బాధ్యతలను ఇతరులకు వివరించరు. బాధను తమ మనస్సులోనే దాచుకుంటారు. అయితే ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా తలెత్తుతాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఈ రాశివారు సాంకేతిక విద్య, వైద్య విద్యలతో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవం కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో ఈ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను చూసినట్లయితే, విద్యార్థులకు విద్యా జీవితంలో హయ్యర్ ఎడ్యుకేషన్లో బాగా రాణిస్తారు. అలాగే ఉన్నత విద్య కోసం వీరు చేసే ప్రయత్నాలు ఈ మాసంలో విద్యార్థులకు బాగా కలిసి వస్తాయని చెప్పాలి. అదేవిధంగా కంప్యూటర్ టెక్నాలజీ మరియు కమ్యూనికేషన్ ఇలాంటి వాటిల్లో ఏదైనా కోర్సుకు ప్రిపేర్ అవుతూ ఉన్న విద్యార్థులు, అలాగే అకౌంట్స్, ఫైనాన్స్కి విద్యార్థులకి అందరికీ విద్యా జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పొచ్చు. అంటే విద్యార్థులు ఈ ఫిబ్రవరి మాసంలో గత నెల కంటే కూడా ఈ మాసంలో విద్యా జీవితంలో బాగా రాణించగలుగుతారు. ఇక ఈ ఫిబ్రవరి మాసంలో ఈ రాశి ప్రేమ విషయంలో చూసినట్లయితే మీరు ఎవరినైతే ఇష్టపడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు డెవలప్ అవ్వడం, ఈ సమయంలో మీరు బహుదూర ప్రయాణాలు చేయడం, కాకపోతే రవి కుజుల యొక్క ప్రభావం పట్ల ఈ మాసంలో ప్రేమికుల మధ్య ఈగో లాంటివి వచ్చి పోతూ ఉంటాయి. అంతే తప్ప ప్రేమికులకు ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పవచ్చు. ఇక వృత్తి ఉద్యోగ విషయాలలో ఈ రాశి వారికి ఈ మాసంలో మొదటి రెండు వారాలు కూడా ఉద్యోగపరంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కొన్ని సెమినార్ మీటింగ్స్ అటెండ్ చేయాల్సి వస్తుంది. మరి కొంతమందికి ఈ మాసంలో ఉద్యోగ స్థానంలో మార్పు లేదా ఉద్యోగ మార్పు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తిపరంగా విదేశాలకు వెళ్ళే అవకాశాలున్నాయి. ఈ రాశి వారికి వ్యాపారపరంగా రవికుజ బుధగ్రహాల యొక్క ప్రభావం చేత మొదటి రెండు వారాలు వ్యాపారంలో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు మీరు అనుకున్న దానికంటే కూడా మీ వ్యాపారం నెమ్మదిగా సాగుతుంది. మూడు నాలుగు వారాలలో మాత్రం ఈ రాశివారు మీరు చేస్తూ ఉన్న అన్ని రకాల వ్యాపారాలలో లాభం రావడంతో పాటుగా వ్యాపార అభివృద్ధి కూడా తప్పకుండా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి గతంతో పోల్చుకుంటే ఈ సమయంలో మీ వ్యాపారాలు అభివృద్ధి బాటలో నడుస్తాయి. ఇక ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారికి చూస్తే గనుక ఆదాయం ఈ నెలలో బాగానే ఉంటుంది. కాకపోతే ఖర్చులు కొంచెం తగ్గించుకోవాల్సి ఉంది. కాకపోతే ఈ రాశి వారికి ఈ మాసంలో ప్రయాణాలు చేసే విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అలాగే మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి పెట్టుబడుల విషయంలో చూస్తే పెట్టుబడులకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి.
అలాగే మీ కుటుంబ సభ్యుల సలహాలు, అనుభవం ఉన్న పెద్దల సూచనల మేరకే మీరు పెట్టుబడులు పెడితే మీకు తప్పకుండా లాభాలు అనేవి ఖచ్చితంగా వచ్చి తీరుతాయని చెప్పవచ్చు. ఇక ఆరోగ్యం విషయంలో ఈ రాశి వారికి ఈ మాసంలో అజీర్ణం, మోకాళ్ళ నొప్పులు, ఇంకా ఏవైనా అనారోగ్య సమస్యలతో ఇప్పటి వరకు ఇబ్బందులు ఎదుర్కొన్న వారికి ఈ సమయంలో మీ అనారోగ్య సమస్యలు అంతగా ఇబ్బందికి గురి చేయవని చెప్పాలి. అంటే ఆరోగ్యం విషయంలో ఈ రాశి వారికి ఈ మాసంలో అద్భుతంగా ఉంటుంది. అంటే ఆరోగ్యంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక సంతానం విషయంలో ఈ రాశి వారికి మీ సంతానం మంచి కోర్సులో జాయిన్ అవ్వడం, అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే గనక వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు లభిస్తాయి. మీ సంతాన విషయంలో మీకు ప్రేమ, గౌరవం పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి దాంపత్య జీవితంలో ఈ మాసంలో మీ యొక్క జీవిత భాగస్వామి, మీరు పురుషులైనా సరే స్త్రీలైనా సరే వారితో కలిసి ఈ మాసంలో మీరు ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. తీర్థయాత్రలు, విహారయాత్రలు కూడా చేసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో విద్య, కెరియర్, ఉద్యోగం, వ్యాపారం, పెట్టుబడులు, ఆరోగ్యం, కుటుంబం, సంతానం విషయంలో ఎక్సలెంట్గా ఉన్నప్పటికీ ముఖ్యంగా ప్రయాణాల విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మాసంలో ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం ద్వారా, అదేవిధంగా లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.